Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? సో ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము, ఫ్లాట్కి వెళ్తున్నాము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి. అండ్ యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ బాగా ఎండ ఎక్కువగా ఉంటుంది. పిల్లలు ఈవినింగ్ అయ్యేటప్పటికి సడన్గా నీరసం అయిపోతున్నారు. ఓపెన్ ప్లేస్ కదా, అండ్ ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి ఇయర్. అంతేకాకుండా రిత్విక్ కూడా చాలా అల్లరి చేసేస్తున్నాడండి. చదువుకోమంటే అస్సలు చదువుకోవట్లేదు. అయితే టీవీ లేదా మొబైల్తో ఉంటున్నాడు, ఎండలో ఆడేస్తున్నాడు బాగా. వాడు కూడా వీక్ అయిపోయాడు. సో అందుకోసం వెళ్ళిపోవాలని అనిపించింది మళ్ళీ నాకు. అయినా 10 డేస్ పైన అయిపోయింది కదా, సో చెప్పలేను సమ్మర్ హాలిడేస్కి కూడా వస్తానో లేదో తెలీదు. ఎందుకంటే ఫ్లాట్లోనే చల్లగా ఉంటుందండి, చాలా కూల్గా ఉంటుంది, ఎండ అనేది ఎక్కువగా ఉండదు. మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఇక్కడ ఓపెన్ ప్లేస్ వల్ల ఎండ ఎక్కువగా వస్తుంది. ఏసీ ఆన్ చేసినా కూడా వేడిగానే వస్తుందన్నమాట.
అందుకని అనిపించింది. సో ఇప్పుడు రిత్విక్ రావాలి, రిత్విక్ కోసం వెయిట్ చేస్తున్నాను. రిత్విక్ వచ్చిన తర్వాత లంచ్ అది కంప్లీట్ అయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి ఈవినింగ్కి బయలుదేరదాం అనుకుంటున్నాను. సో మా కార్ ఇక్కడే ఉంది కదా, డ్రైవర్ ఎవరికి చెప్తానన్నారు డాడీ, వచ్చేటప్పుడు తీసుకుని వెళ్తారు. సో నేను ఫ్లాట్లో కలుసుకుంటాను మిమ్మల్ని. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, అమ్మ వాళ్ళ హౌస్ టూర్ చూపించండి చూపించండి అని అన్నారు కదా. సో నాకు వీలైనంత వరకు తీసేసాను. అండ్ ఇంట్లో ఉన్నంతసేపు పిల్లల్ని చూసుకుని ఎడిటింగ్, వీడియో షూటింగ్లో ఈ హడావిడిలో నేను ఇల్లు ఏమీ సర్దలేదు, ఉన్నది ఉన్నట్టుగానే నేను వీడియో తీసేసాను. అంటే పల్లెటూరులో ఇల్లులు ఎలా ఉంటాయి విలేజెస్లో అన్నది కొంచెం ఐడియా ఉంటుంది కదా అందరికీ, ఆల్మోస్ట్ అలానే ఉంటుంది వాళ్ళ హౌస్ టూర్ అనేది. సో చూడండి, ఓకేనా? టుడే వ్లాగ్ చూసి ఎంజాయ్ చేయండి. నేను మిమ్మల్ని ఫ్లాట్ దగ్గర కలుసుకుంటాను మళ్ళీ అక్కడ, ఓకేనా? అక్కడ కలుసుకుందాం. Bye bye. Today మీతో అమ్మ వాళ్ళ హౌస్ టూర్ షేర్ చేసుకుంటున్నానండి. అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి డాబా ఒకటి, అలానే పెంకుటిల్లు అని చెప్పి రెండు ఉంటాయి. సో సైడ్ పక్క పక్కనే. అండ్ ఇది వచ్చేసి ఓపెన్ హాల్ అండి. ఇంతకుముందు ఇక్కడ మీకు ఉయ్యాల ఒకటి చూపించాను కదా, అది తీసేశారు. Because ఇక్కడ ఒక ఫంక్షన్ రీసెంట్గా చేశారని చెప్పి తీసేశారు. ఇదంతా కూడా ఒక ఫంక్షన్ హాల్ లాగా ఉంచుకున్నాం అన్నమాట. ఇది వచ్చేసి యాక్చువల్గా అరపల్లి అంటారు, అంటే కోకోనట్ బిజినెస్కి సంబంధించింది. పైన అంతా కూడా అటక పైన కొబ్బరి ఉంటుంది. సో ఆ బిజినెస్ స్టాప్ చేసేయడంతో అక్కడంతా కూడా మేము ఇంకా ఒక ఓపెన్ హాల్ లాగా ఉంచేసుకున్నాం అన్నమాట. ఏదైనా బర్త్డేస్ పార్టీస్ ఏదైనా చేసుకుంటాం అన్నమాట. సో దాని సైడ్ వచ్చేసి ఇవన్నీ కూడా రూమ్స్ అండి. ఫస్ట్ రూమ్ వచ్చేసి మీతో చూపిస్తున్నాను. సో ఈ రూమ్లో వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది అండ్ ఫ్రిడ్జ్ ఉంటుంది, వాషింగ్ మిషన్ ఉంటుంది, ఒక పక్క బుక్స్ ర్యాక్స్ ఉంటుంది అండ్ రైస్ ప్యాకెట్స్ ఉంటాయి, ఆనియన్ బాస్కెట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మేము ఫస్ట్ రూమ్లో సెట్ చేసి ఉంచుకున్నాం అన్నమాట. ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాం. సో మీకు నచ్చుతుందో లేదో తెలియదండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఎలా ఉందో అన్నది మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. సో ఈ బెడ్రూమ్లో బీరువా అలానే టీవీ సెక్షన్ ఉంటుంది. అండ్ ఇవన్నీ చూసారు కదా. అండ్ ఈ అలమార కనిపిస్తుంది కదా మీకు, ఈ అలమారాలో దేవుడి మందిరం టైప్ కింద అమ్మ వాళ్ళు ఉంచేసుకున్నారు, అందులోనే పూజ చేసుకుంటారు. నేను అది మీతో షేర్ చేసుకోవడం, షూట్ చేయడం వీడియో మర్చిపోయాను. సో నెక్స్ట్ టైం నాకు కుదిరితే కనుక అప్పుడు షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
సో ఇక్కడ కూడా ఒక ఫ్రిడ్జ్ ఉంది. ఏంటి 2 ఫ్రిడ్జెస్ ఉన్నాయని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఇది వచ్చేసి మా చిన్నప్పటి ఫ్రిడ్జ్ అండి, చాలా బాగా వర్క్ చేస్తుంది. బట్ చాలా ఓల్డ్ అయిపోయింది కదా అని చెప్పి కొత్త తీసుకున్నాం. ఇదంతా కూడా పెరటి వైపు మీకు ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదా మొన్నటి వీడియోలోని, సేమ్ అదేనండి. సో ఇది వచ్చేసి బాత్రూమ్స్, అటుపక్క కూడా 2 బాత్రూమ్స్ ఉంటాయి, మొత్తం 4 బాత్రూమ్స్ ఉన్నాయన్నమాట. సో ఇదంతా పెరటి వైపు. ఇది వచ్చేసి ఇంతకుముందు అరపలు చూపించాను కదా, దానికి అటాచ్డ్గా ఉంటుంది. అమ్మ పిండి వంటలు కానీ ఏమైనా వెజిటబుల్స్ కటింగ్ చేసుకోవడం అలాంటి ప్లేస్లో చేసుకుంటారు. ఇది వచ్చేసి సందు అండి. సో ఈ పెంకుటింటి వైపుకి వాస్తు ప్రకారం కొంచెం గ్యాప్ ఉండాలి కదా, సో ఇది సందు అన్నమాట. పైకి మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది డాబా మెట్లు అండి. పైన నేను మీతో ఆ రోజు లైవ్లో కనిపించాను కదా, ఆ రోజు మీకు చాలా అన్ని ప్లేసెస్ అన్నీ చూపించాను, బట్ నెట్వర్క్ బాగోక మీకు సరిగ్గా కనిపించలేదు అన్నారు. సో అదొచ్చేసి బాత్రూమ్ అండి. అంటే డాబా బెడ్రూమ్స్లోని అటాచ్డ్ బాత్రూమ్ వాస్తు ప్రకారం ఉండకూడదు అని అన్నారని చెప్పి మేము స్టెప్స్ కింద బాత్రూమ్ పెట్టించుకున్నాం అన్నమాట. సో ఇదండి పెంకుటిల్లు కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి డాబా అన్నమాట. సో ఇప్పుడు డాబా ఫస్ట్ రూమ్ చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి ఏసీ రూమ్ అండి. సో ఇది వచ్చేసి ఏసీ రూమ్. సో ఇది మెయిన్ బెడ్రూమ్ అన్నమాట. మెయిన్ బెడ్రూమ్ అని ఎందుకు అంటున్నానంటే, మెయిన్ ఈ సమ్మర్ టైంలో మేమందరం కూడా హాలిడేస్ టైంలో ఇక్కడికి వచ్చాము అంటే అందరం ఈ రూమ్లోనే అడ్జస్ట్ అయిపోయి పడుకుంటాం అన్నమాట. పిల్లలతో కాలక్షేపం చేస్తూ, టైం పాస్ చేస్తూ, ఎంజాయ్ చేస్తూ, అల్లరి చేస్తూ, అలా కబుర్లు చెప్పుకుంటూ మ్యాక్సిమం 12-1 అవుతుందన్నమాట మాకు. ఇక్కడే పడుకుంటాం అందరం కూడాని. దీని తర్వాత రూమ్ వచ్చేసి నేను మీతో చూపించే ముందుగా చెప్పేస్తున్నాను, భయపడకండి. ఎందుకంటే నేను ఊరు వెళ్తున్నానని చెప్పాను కదా, రూమ్ అంతా కూడా చిందరవందరగా ఉంది. నేను అన్నీ కూడా సర్దుకోవడానికి రెడీ చేసి ఉంచుకుంటున్నాను అనమాట. దానికోసం అలా ఉంది, ఏమీ అనుకోకండి. ఆ ఒక్క విషయాన్ని స్కిప్ చేసేయండి. సో అమ్మ వాళ్ళ House Tour చూసారు కదా, ఎలా ఉన్నది చెప్పడం మర్చిపోకండి. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ పెరట్లో బొప్పాయి పండు అండి. సో మేము కూల్ కూల్గా తినేసి ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. కిషన్ చూసారు ఎలా టెంప్ట్ అయిపోతున్నాడు కావాలని.
హలో అండి, అదిగో ఇంటికి వచ్చాను. అప్పుడు ఆల్రెడీ వంట మొదలు పెట్టేశాను. కర్రీ ఏం చేస్తున్నానంటే చిన్న మునక్కాడ వేసి అండ్ 1 టమాటో వేసి 2 ఆల్రెడీ ఆనియన్స్ కట్ చేశాను. ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేశాను అండ్ క్యాప్సికమ్ వేసి కర్రీ చేస్తున్నాను అనమాట. సో ఏదో స్పెషల్గా వెరైటీకి ఏదో తినాలనిపించింది. ఎప్పుడు ఏం స్పెషల్, ఎప్పుడు ఏం నార్మల్గా ఏం చేసుకుంటాం అని చెప్పి అన్నీ కలిపి చేస్తున్నాను అనమాట. సో రైస్ అయితే అయ్యింది. కళ్ళు ఎందుకు అలా ఉన్నాయంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత బెంగగా ఉంది అది ఇది అని చెప్పి మీరు ఏమో కామెంట్స్ పెట్టేకండి. అండ్ ఆనియన్స్ చాలా పవర్ఫుల్గా ఉన్నాయి, కట్ చేయడం వల్ల ఫుల్గా కంట్లో నుంచి నీళ్ళు వచ్చేసాయన్నమాట. అస్సలు ఖాళీ లేదు వచ్చినప్పటి నుంచినండి. దీని విజిల్ వచ్చేస్తే నేను అప్పుడు మాట్లాడతాను, నన్ను మాట్లాడనివ్వట్లేదు. సో వచ్చాక అసలు ఖాళీ లేదండి, ఖాళీ అనేది లేదు కాబట్టి వచ్చిన తర్వాత మొక్కలకి నీళ్లు వేసాను. మధ్యలో డాడీ ఒకసారి వచ్చారు, వచ్చి మొక్కలకి నీళ్లు వేశారు. అండ్ దీనికి నేను వేసాను వచ్చిన తర్వాతే వేసాను. ఈలోపు బాగానే ఉంది, చక్కగా ఉంది, ఇది కనిపిస్తుంది కదా మీకు. సో కిషాంత్ పడుకున్నాడండి, రిత్విక్ స్టార్ట్ చేశాడు. 10 డేస్ నుంచి వాడికి కాలు కట్టేసినట్టు అయిపోయిందన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రెండ్స్ ఎవరు లేరు కదా, అందుకని ఫ్లాట్లో పిల్లలతో అప్పుడే ఆటలు మొదలు పెట్టేశాడు. సో వంట చేసేద్దాం అని అనుకుంటున్నాను. ఇప్పటికే టైం 6:30 అవుతుంది, 6:15 అయింది. కిషాంత్ లేచేలోపు వంట కంప్లీట్ అయిపోయిందంటే తనకి నేను డిన్నర్ పెట్టేయడానికి రెడీ చేసుకుంటున్నాను అనమాట. అసలు టైం లేదండి. వచ్చిన తర్వాత వెజిటేబుల్స్ తీసుకున్నాం అండ్ రైస్ ప్యాకెట్ తీసుకున్నాం అండ్ అంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయిపోతూ వచ్చిన తర్వాత వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అని, వాడికి ఐస్ క్రీమ్ తినాలనిపించింది, ఐస్ క్రీమ్ ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఖాళీ లేదు. బాబుని ఫస్ట్ సో కిషాంత్కి పాలు పట్టించి నిద్రపుచ్చాను. తర్వాత ఇంట్లో సామాన్లన్నీ చిందరవందరగా ఉన్నాయి, అవన్నీ సర్దుకున్నాను అనమాట. సో అవన్నీ సర్దుకున్నాను. సర్దుకున్న తర్వాత మా వారు ఫోన్ చేశారు, ఇంటికి వెళ్ళిపోయావా ఏంటి అని చెప్పి ఆయనతో మాట్లాడాను. నెక్స్ట్ ఇప్పుడు వంట దగ్గర ఉన్నాను. వాడు అదిగో ఐస్ క్రీమ్ ఒకసారి పెట్టాను కదా, సో అది అయిపోయే వరకు కూడా పెట్టు పెట్టు అని నన్ను తినేస్తాడు. ఫ్రిడ్జ్లో పెట్టానమాట. అది డైలీ కొద్ది కొద్దిగా తిందువుగా నాన్న అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాను. అది అయిపోయే వరకు కూడా వాడు నిద్రపోడండి. ఏంటి నాన్న ఏం కావాలి నీకు?
Ice cream.
చూసారా ఎంత క్యూట్గా ఐస్ క్రీమ్ అని చెప్తున్నాడు. ఇలా ఉందండి పిల్లలతోటి. ఓకేనండి, బ్లాగ్ చూస్తూ ఉండండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఓకేనా?
సో బేసిక్గా అందరి కర్రీస్ రెసిపీస్ అనేవి ఒకలా ఉండవండి, ఎవరి స్టైల్లో వాళ్ళవి ఉంటాయి. ఒక్కొక్కరి ఒక్కొక్క స్టైల్లో ఉన్నా కూడా టేస్ట్ కూడా చాలా వరకు వేరే వేరేగా ఉంటాయి. బట్ టుడే నేను చేసిన రెసిపీ చాలా అంటే చాలా బాగుందండి. సో ఎవరి రెసిపీ వాళ్ళనే పొగుడుకోకూడదు, బట్ నేను ఈరోజు చెప్తున్నానంటే రియల్లీ సూపర్ ఉంది. ఎంత బాగుంది అని అంటే కిషాంత్ అయితే చాలా చక్కగా తినేశాడు. రిత్విక్ అయితే రైస్ 2 టైమ్స్ కల్పించుకున్నాడు ఈ కర్రీతో, అంత బాగా నచ్చింది తనకి. నా కర్రీ ఎక్కువ ఉంటే బాగుండదని నేను కూడా అనుకున్నాను అనమాట, అంత బాగుంది. సో రైస్లో చాలా బాగుంది అంటే చపాతీలో ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి మీరు టేస్ట్ చేసిన తర్వాత. అంటే నేను నార్మల్ ప్రాసెస్లోనే చేశాను అండ్ మాకు ఒక పూటే కదా అని చెప్పేసి నేను తక్కువ క్వాంటిటీలో చేశాను, మా ముగ్గురికి కదా అని. సో నెక్స్ట్ డే నుండి ఫ్రెష్గా నెక్స్ట్ ఇంకొక కర్రీతో స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి 2 డే మట్టుకే సరిపోయేంత కర్రీతో చేశాను నేను. సో సూపర్ ఉంది రియల్లీ. అండ్ నేను ఏం ప్రాసెస్ చేశానంటే నార్మల్ ఆయిల్లోని ఆనియన్స్ అలానే పసుపు సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్ అండ్ వెజిటేబుల్స్ వేసుకుని బాగా కుక్ చేసుకున్న తర్వాత ధనియాల పౌడర్ అండ్ జీలకర్ర పౌడర్ వేసాను. తర్వాత తగినంత కారం వేసుకున్నాను, మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. నెక్స్ట్ నేను వాటర్ క్వాంటిటీ కొద్దిగా హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. జస్ట్ 2 విజిల్స్ వేయించుకున్నాను. అండ్ తర్వాత వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు కర్రీ బాగా దగ్గరికి చేసుకోవాలి. బాగా కుక్ చేసుకుంటే రియల్లీ చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు ఒకసారి ట్రై చేయాలని చెప్పడం కోసమే. సో ఓకేనండి.
ఏముందండి, ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వండేసుకోవడమే. ఇంకేది దొరికితే ఇంకా వెజిటేబుల్స్తో ఇంకా కర్రీ ఇంకా నచ్చినట్టుగా వండేసుకోవడమే టైంని బట్టి. సో స్పెషల్గా కావాలనుకుంటే ఒక్కొక్కసారి ఏం చేయాలంటే షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది. సో ఈరోజు ఏదో నార్మల్గా నేను ఈ మధ్య కర్రీస్ పెడుతుంటే అది ఎలా చేశారు ఎలా చేశారని అంటున్నారు కాబట్టి నార్మల్గానే క్యాజువల్గా వండిన కర్రీ కూడా ఇంక నేను మీతో చూపించాల్సి వచ్చింది. అండ్ ఇది నేను ఇప్పుడు 2 or 3 whistles వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటర్ ఉంటే ఏదైనా కనుక సో దగ్గరికి కర్రీ అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు కుక్ చేసుకోవాలి అంతే. సో అమ్మ పెరిగిచ్చారు, సో పెరుగుంది, అలానే కర్రీ ఒకటి, రైస్ ఒకటి, అన్నీ కూడా రెడీగా ఉన్నాయి ఆల్రెడీ. సో కిషాంత్ కూడా లేచినట్టున్నాడు, నేను కూడా మిమ్మల్ని తీసుకుని వెళ్తాను రండి. ఏడుస్తున్నాడు. సో రిత్విక్ చూసారా, టీవీ పెట్టి కూర్చున్నాడు. ఇల్లు అంతా ఎలా చేసేసాడో చూడండి. సో వాడి ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చేసారు. హాయ్ కన్నా, ఏం చేస్తున్నావు? నిద్ర లేచావా? నిద్ర లేచావా? ఎవరు బొజ్జున్నావు కన్నా? ఓంటి ఓంటి, అప్పుడే నిద్ర అయిపోయిందా? హాఫ్ అన్ అవర్ బొజ్జున్నావేమో. కష్టపడి నిద్రపుచ్చుతాం, టక్కున లెగుస్తారు. సో అక్కడ విజిల్స్ వచ్చేస్తున్నాయి, నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వస్తాను. మనం స్టవ్ ఆఫ్ చేసి వద్దామా? అంటే వెజిటబుల్స్ ఈరోజే కదా తెచ్చుకున్నాము, అవి కొంచెం బాగుంటాయి కాబట్టి ఎక్కువ విజిల్స్ రానవసరం లేదు. ఇలా ఉంటాయండి పరుగు పరుగున, ఒకదాని తర్వాత ఒకటి. ఇక్కడికి ఇంకా ఆవలింతలు వస్తున్నాయి కానీ అప్పుడే నిద్ర అయిపోయింది. నుంచో బూ బూ తింటావా బనానా? బనానా తింటావా? బనానా తింటావా? బనానా అది తీక నాన్న, సాల్ట్ అది ఒలిగిందంటే ఇంకేమైనా ఉందా? ఇట్రా కింద ఆడుకుందు కానీ, అన్నయ్య దగ్గర ఆడుకుందు కానీ. సో కిషాంత్కి అస్తమానం డైపర్స్ వేస్తారా అని చాలా మంది అడిగారు. ఓన్లీ తను పడుకున్న టైమింగ్స్లోనే వేస్తాను. నైట్ అలానే డే టైంలో తను ఎప్పుడైతే పడుకుని బెడ్ మీద పడుకోబెడతానో ఆ టైంలోనే వేస్తాను. సో నార్మల్ టైంలో ఫ్రీగానే వదిలేస్తానండి. సో అస్తమానం వేయడం కూడా మంచిది కాదు, నార్మల్ టైంలో వదిలేస్తాను, ఆడుకుంటాడు. సో ఓకేనండి, వీడికి బద్ధకంగా ఉంది, వీడికి ఏదైనా బనానా కానీ ఏదైనా పెట్టాలి. కర్రీ ఇప్పుడే కదా అయ్యింది, సో ఇంకా టైం పడుతుంది. టైం ఇంకా 6:45 అయ్యింది, కనిపిస్తుందా? వీడికి 15 minutes ఉంది ఇంకా డిన్నర్ పెట్టడానికి. ఆకలేస్తుందా నాన్న? ఏం తింటావు? ఏం తింటావు? బువ్వ పెట్టేనా? బువ్వ తింటావా? అటు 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 అటు. ఓకేనండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, చూస్తుండండి.
నన్ను ఎవరైతే విషెస్ చెప్పమన్నారో వాళ్ళు ఏమీ అనుకోకండి, ఈ వ్లాగ్లో నేను విషెస్ అనేది ఇంక్లూడ్ చేయలేదు. సో అది సెపరేట్గా నేను వీడియో చేసి పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, టుడే వ్లాగ్ ఇక్కడ thank చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Take care, bye bye.